ఏ పని చేయాలన్నా ఆటంకాలతోటి, ఆలస్యాలతోటి, ఓకే, అనుకోని ఆకస్మికమైనటువంటి అడ్డంకులతోటి, అలాగే ఒకే సమస్య పదే పదే రిపీట్ అవుతున్నట్టు, ఒకే సమస్య పదే పదే అదే ఉద్భవిస్తూ ఉన్నట్టు ఎప్పుడైనా మీకు అనిపించిందా? ఎందుకంటే ఆ రీఅకరెన్స్ ఆఫ్ సేమ్ ఇష్యూ అనేది ఒకే ఒక ప్లానెట్ ఇస్తూ ఉంటుంది మనకి. ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకుందాం. ఈ ఒక్క గ్రహం ఏదైతే ఉందో మీ జీవితంతో ఫుట్బాల్ ఆడుకోవచ్చు యాక్చువల్గా. అయితే ఈ గ్రహం అనేది ఏది కూడా నాశనాన్ని చేయదు, మీ జీవితాన్ని నాశనం చేయదు, లేదా ఆ భావాన్ని నాశనం చేయదు, లేదా ఆ కారకత్వాన్ని నాశనం చేయదు. కానీ ఒక పెద్ద అడ్డుగోడలో నిలబడుతుంది, ఒక పెద్ద బ్లాకర్ లాగా, ఒక బ్లాకేజ్ లాగా, ఒక పెద్ద అడ్డంకిలాగా, ఒక కొండలా నిలబడుతుంది అనమాట. సో ఇప్పుడు మనం దాన్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలి. అదే బాధకాధిపతి. సో ఈయనకి ఒక ప్రముఖమైనటువంటి పాత్ర ఉంది. ఒక అగ్రపీఠాన్ని వేసే అంత ఇదైతే ఉంటుంది, వెయిటేజ్ అయితే ఉంది ఈయనకి. అయితే దీన్ని మనం చాలా వరకు కూడా పక్కన పెట్టేస్తూ ఉంటాం. కానీ విషయం ఏంటి అంటే ఈయనకి నిజంగా ఒక ప్రాముఖ్యత అనేది డెఫినెట్లీ జ్యోతిష్య శాస్త్రంలోనూ ఇచ్చారు. దానితో పాటుగా మనం కూడా అనాలిసిస్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ బాధకాధిపతి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీ జాతకంలో మీ బాధకాధిపతి ఎవరు అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడానికి ప్రయత్నించండి. నేను ప్రతి ఒక్క కామెంట్ డెఫినెట్లీ చదువుతాను. దానికంటే ముందు ఒకసారి ఇది వినండి.
పాటు ఏంటి అంటే మనకి Astrolord BYTES అని చెప్పి మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకసారి ఆ ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఆ ఛానల్లో ఏంటి అంటే మనం అండర్ 30 సెకండ్స్ అంటే 30 సెకండ్ల లోపల ఒక పొజిషన్ని, ప్లేస్మెంట్ని ఎలాగ ఒక ఎంటర్టైన్మెంట్ వ్యూలో అంటే ఒక మీమ్ లాగా మనం ఎంత బాగా అర్థం చేసుకుని ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ప్లస్ ఈజీగాను అర్థం అవుతుంది మనకి. సో ఒక మీమ్ టైప్లో ఆస్ట్రాలజీ మీమ్స్ అనుకోండి ఒక రకంగా చెప్పాలి అంటే. సో ఒక మీమ్ టైప్లో ఏంటి అంటే మనం దాంట్లో అందిస్తూ ఉంటాం అనమాట. ఓన్లీ షార్ట్స్ ఉంటాయి దాదాపుగా ఛానల్లో. సో వీలైనంత వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను కూడా డైలీ 2 డేస్కి ఒకసారి ఒక షార్ట్ని అయితే మాత్రం అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అది గుర్తుంది కదా పేరు, Astrolord BYTES. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దయచేసి ఒకసారి డిస్క్రిప్షన్ని చెక్ చేయండి. సో ఒక చిన్న విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది నోటిఫికేషన్ అనేది రావట్లేదు మన వీడియో అప్లోడ్ చేసినప్పటికీ అనేది చెప్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఒకసారి ఆ సబ్స్క్రైబ్ బటన్లో పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కి ఆల్ అనేదాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఒకసారి అదైతే మాత్రం చేయండి. అండ్ మీ లైక్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని బూస్ట్ చేస్తూ ఉంటాయి. కంటెంట్ క్రియేటర్కి ఎవరికైనా సరే ఈ వ్యూస్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు డబ్బుల కోసం కాదు, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. కాబట్టి ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు రూపాయి లాభం అనేది ఉండదు ఇన్ జనరల్లీ. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. వ్యూస్ అనేది ఏంటి అంటే నాకు వ్యూస్ వస్తే నలుగురు చూస్తున్నారు కాబట్టి ఇంకా మంచి కంటెంట్ అందించాలి అనేటువంటి ఆ ఉత్సుకత అనేది ఉంటుంది. ఎప్పుడైతే వ్యూస్ రావో నాకు కూడా ఎవరు చూడలేదు కదా, ఎంత మంచిది ఇచ్చినా కూడా ఎవరు చూడలేదు కదా, ఇంకేం చేస్తాం అన్నట్టుగానే ఉంటుంది ఎవరికైనా సరే సహజంగా. కాబట్టి వీలైనంత వరకు వ్యూస్ అనేది, లైక్స్ అనేది, కామెంట్స్ అనేది చేయండి. దానివల్ల ఏంటి అంటే మనకి నాకంటూ ఒక బూస్ట్ లాగా ఉంటుంది. సో that నేను కూడా మంచి కంటెంట్ని మీకు మీ ముందుకి తీసుకురావడం అనేది జరుగుతుంది. సో దానికోసం మాత్రం.
విన్నందుకు thank you so much. And ఇప్పుడు మనమైతే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome to astrologue Telugu. So ఇప్పుడు బాధకాధిపతి, ఈ బాధకాధిపతి ఎలా తెలుసుకోవచ్చు అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా మందికి నాకు తెలిసే ఉంటుంది, అయినప్పటికీ తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఈ బాధకాధిపతిని మనం అసలు ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఎలా కనిపెట్టాలి అసలు మనకు బాధకాధిపతి మన జాతక ప్రకారం ఎవరవుతున్నారు అనేది. సో ఫస్ట్లీ దీన్ని 3 కేటగిరీస్గా విభజన అయితే మాత్రం చేశారు. సో ఫస్ట్లీ చర్రాశులు, స్థిరరాశులు, అలాగే దుస్వభావ రాశులు. సో ఈ వీటి ఆధారంగా మనకు బాధకాధిపతి ఎవరవుతున్నారు అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే ముందుగా చరరాశులైనటువంటి మేషం కానివ్వండి, Karkatakam కానివ్వండి, Thula కానివ్వండి, లేదు అంటే మకరం కానివ్వండి, ఈ రాశుల వాళ్ళకి బాధకాధిపతి అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 11వ ఇంటధిపతి బాధకాధిపతి అవుతారు. ఆ 11వ స్థానం బాధక స్థానం అవుతుంది. ఓకే, అలాగే స్థిర రాశులైనటువంటి Vrishabham, Simham, అలాగే Vruchika, అలాగే Kumbha, ఇవన్నీ కూడా స్థిర రాశులు. ఈ స్థిర రాశులకి బాధకాధిపతి 9వ ఇంటివాడు అవుతాడు. బాధక స్థానం 9వ ఇల్లు అవుతుంది. ఇక్కడ ఒక చిన్న మెలకుందనమాట. ఈ 9వ ఇంటి అధిపతి అయినవాడు యోగకారకుడు కూడా అవుతాడు స్థిర రాశుల వాళ్ళకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Vrishabham ఉంది. వృషభానికి 9వ ఇంటి అధిపతి అంటే 9వ స్థానం ఏమవుద్ది? మకరం అవుతుంది. ఆ ఇంటి అధిపతి శని అవుతాడు. Vrishabham వాళ్ళకి ఆయన యోగకారకుడు. అలాగే Simham ఉంది. ఈ సింహానికి 9వ ఇంటి అధిపతి Kuja అవుతాడు అండ్ ఆయన యోగకారకుడు అవుతాడు కదా. కాబట్టి ఇక్కడ ఈ బాధక అనేటువంటి టర్మ్ అనేది అప్లై అవ్వదు, క్యాన్సిల్ అయిపోతుంది అన్నట్టుగా కొందరు మాట్లాడుతున్నారు. అది యాక్చువల్గా క్యాన్సిలేషన్ అనేది కాదు. అక్కడ ఏమవుతుందంటే మనకి ఇప్పుడు 9వ ఇప్పుడు శని ఉన్నాడు, ఇటువైపు శని అయినా అటువైపు Kuja అయినా సరే, అంటే Simham వారికి లేదంటే Vrishabham వారికి నేను చెప్తున్నా జనరల్గా యోగకారకులు అయినప్పటికీ బాధకులు కూడా అవుతూ ఉన్నారు. దానితో పాటుగా వాళ్ళు ఇందా చెప్పినట్టు Kuja ఐనా శని అయినా సహజంగా వాళ్ళకున్నటువంటి తత్వం ఏంటి? పాపగ్రహ తత్వం వాళ్ళది. ఓకే, వాళ్ళు న్యాచురల్ మెలఫిక్స్, వాళ్ళు కఠినంగానే ఉంటారు, నెగిటివ్గానే ఇన్ జనరల్గా ప్రవర్తిస్తూ ఉంటారు. సో వాళ్ళకి కఠినత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కానీ ఇక్కడ బాధకాధిపతి యోగకారకుడు కూడా అవ్వడం వల్ల మనకు వచ్చేది అంటే మార్పు ఎలా వస్తుంది, ఆ చేంజ్ ఏంటి, మనకి మిగిలిన రాసుల వాళ్ళకి ఉన్నటువంటి ఆ చిన్న బెనిఫిట్ ఏంటి అని అంటే, ఇక్కడ శని అయినా అటువైపు Kuja ఐనా ఇటు Simham వాళ్ళకో లేకపోతే Vrishabham వాళ్ళకో స్థిర రాసుల వాళ్ళకి జనరల్గా 9వ ఇంటి అధిపతి అవుతూ యోగకారకుడు కూడా అవడం వల్ల ఈవెన్ దో వాళ్ళు పెట్టేటువంటి కఠినమైనటువంటి పరీక్షలు కూడా మీకు ఎండ్ ఆఫ్ the day మీకు అది ఒక మంచి రిజల్ట్ అనేది ఇవ్వచ్చు, ఆ టైంకి బాధ పెట్టినప్పటికీ కూడా. సో ఆ రకంగా ఈవెన్ దో యోగకారకుడు బాధకుడైనప్పటికీ ఎంతో కొంత మంచి ఫలితాన్ని అయితే ఇస్తాడు. బాధ పెట్టినా కూడా మనం అంటూ ఉంటాం కదా స్కూల్లో, మా మ్యాథ్స్ సార్ కొడితే కొట్టాడు కానీ ఆయన కొట్టడం వల్లే నాకు మ్యాథ్స్ వచ్చింది. సో అట్లా అలాంటి టైప్ అనమాట. సో అలా వర్క్ అవుతాడు, అంతేగాని క్యాన్సిల్ అవుద్ది, అప్లై అవ్వదు, అది వర్తించదు, ఇట్లాంటివి ఏమీ ఉండదు. వర్తిస్తుంది. కాకపోతే ఆ బ్లాకేజెస్ కూడా, అడ్డంకులు కూడా వీళ్ళకి ఒక మెట్టులాగా వీళ్ళ జీవితంలో ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ద్విస్వభావ రాశులు, ఈ ద్విస్వభావ రాశుల విషయానికి వచ్చేపాటికి ఏదైతే Mithuna కానివ్వండి, Kanya కానివ్వండి, ధనస్సు కానివ్వండి, Meenam కానివ్వండి ఏవైతే ఉన్నాయో వీటికి ఏడో భావం బాధక స్థానం అవుద్ది. ఏడో ఇంటి అధిపతి బాధకాధిపతి అవుతాడు. అయితే దానితో పాటుగా ఇక్కడ నేను ఇంకో చిన్న విషయాన్ని కూడా గమనించాను. సహజంగా ఎవరైతే వీటికి అంటే ఈ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి కేంద్రాధిపత్య దోషం ఎలాగో వస్తుంది, అది పక్కన పెట్టేసేయండి ఒక నిమిషం. దానితో పాటు మారక స్థానము అదే అవుద్ది, బాధక స్థానము అదే అవుద్ది. కాబట్టి ఇన్ని అయినప్పుడు నేను చార్ట్స్ చూస్తూ ఉన్నప్పుడు గమనించింది ఏంటి అంటే, సహజంగా ఈ లగ్నాలలో, ఈ స్వభావ లగ్నాలలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యారేజ్ అనే దాంట్లో కొద్దిగా ఎక్కువగా సఫర్ అవుతా ఉన్నారు కంపారిటివ్లీ చూసినప్పుడు మిగిలిన లగ్నాలతో పోలిస్తే. అయితే ఇక్కడ మీరు అనొచ్చు, నాది అదే లగ్నం, నాకు అలాంటిది ఏమీ లేదు అని. మీ జాతకంలో వేరే ఉండదు, ఇండివిజువల్గా లోపలికి వెళ్ళినప్పుడు వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఆస్పెక్ట్స్, నక్షత్రాలు 36 ఇంకా తీసుకుంటాం కాబట్టి కన్సిడరేషన్లోకి. ఇది వన్ ఫ్యాక్టర్ అనాలిసిస్ టైప్లో ఒక వన్ వే వన్ పర్స్పెక్టివ్లో చూస్తున్నాం కాబట్టి నేను దాన్ని బట్టి చెప్తాను. సో సహజంగా ఒక కామనాలిటీ ఏంది అంటే వీళ్ళు మ్యారేజ్ అనేది సఫరింగ్ ఉంటుంది ఎక్కువగా ఈ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి సహజంగా. ఇంకా అక్కడ కూడా మెలఫిక్స్ అట్లాంటివి ఉన్నాయంటే కొద్దిగా ఇబ్బంది అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ బాధకాధిపతి ఎవరైతే ఉన్నారో ఇలాగా మనం ఈ బాధకాధిపతిని, బాధక స్థానాన్ని మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ బాధకాధిపతి ఏం చేస్తాడు అసలు అని అంటే అడ్డంకులు ఇస్తాడు, ఒక బ్లాకేజ్ ఇస్తాడు. ఓకే, ఫ్రీగా ఏది కూడా అంటే మనకున్న కోరికలు కానివ్వండి, అంటే ఇప్పుడు మీకు ఒక కోరిక ఉండొచ్చు, కారు కొనుక్కోవాలను, ఇల్లు కట్టాలను ఇలాగా. సో ఆ కోరికల్ని తీర్చుకోవడానికి అంత ఈజీగా యాక్సెస్ అనేది ఇవ్వడు. ఓకే, అడ్డంకులు సృష్టిస్తూ ఉంటాడు, బ్లాకేజెస్ సృష్టిస్తూ ఉంటాడు. అలాగే మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్స్, గోల్స్, మీకున్నటువంటి ఆశయాలు ఇవన్నిటిని రీచ్ అవ్వాలి అన్నా కూడా అక్కడ ఎస్పెషల్గా అడ్డంకుల్ని సృష్టిస్తూ ఉంటాడు అనమాట. అయితే ఈయన ఎక్కడున్నాడు అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. సో అలా చూసుకున్నప్పుడు ఏంటి అంటే ఈయన ఏ ఏ కారకత్వాల్లో అడ్డంకులను సృష్టిస్తాడు అనేది మనకు అర్థం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఇదే బాధకాధిపతి ఒక ఉద్యోగ స్థానంలో ఉన్నాడు అనుకోండి, అతనికి వెంటనే ఉద్యోగం రాకపోవడం, అతను ఎక్కువగా కష్టపడుతూ ఉన్నా అతనికి ప్రమోషన్ రాకపోవడం, అతను ఆయన చేసేటువంటి బాధ్యత ఒక 10 రూపాయలకి 20 రూపాయలు చేసినా కూడా ఆయనకి రికగ్నైజేషన్ రాకపోవడము, ఆలస్యంగా రావడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈయన విషయం ఏంటి అనేది మన బాధకాధిపతి అనే వాళ్ళు ఏం చేస్తారనేది మనకు ఒక ఐడియా ఉంది ఇప్పుడు. సో ఆయన ఏ భావంలో ఉన్నాడు అనేది చూసుకోండి, ఆ భావ కారకత్వాలు అనేవి ఏంటి అనేది చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఆయన సంతాన స్థానంలో ఉన్నప్పుడు ఇదే అడ్డంకుల్ని సంతానానికి సంబంధించినటువంటి కారకత్వాలలో ఇస్తాడు. మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకునే దాంట్లో, మీ స్కిల్ని యూస్ చేసుకునే దాంట్లో, లేదా మీ నాలెడ్జ్ మీకు సరిగ్గా యూస్ఫుల్గా ఉండకుండా ఉండడం, ఇట్లాంటి వాటిల్లో ఇబ్బందులు అనేది, లేదంటే మీరు నాలెడ్జ్ గెయిన్ చేయడంలో ఇబ్బందులు, ఆలస్యాలు అనేవి, లేదా పూర్వపుణ్య ఫలం అనేది రావడానికి, పూర్వపుణ్య ఫలం అనేది ఆశించడానికి కానీ అనుభవించడానికి ఆలస్యాలు కలగడం అనేది. సో ఇట్లాంటివన్నీ కూడా ఆ భావాన్ని బట్టి, ఆ భావ కారకత్వాలు బట్టి అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ బాధకాధిపతి ఎలా పనిచేస్తాడు, ఎక్కడ ఇబ్బంది పెడతాడు, బాధల్ని ఎక్కడ ఇస్తాడు అనేది. సో ఆ రకంగా మనం బాధకాధిపతిని అనాలిసిస్ అయితే చేసుకోవచ్చు. సో అది విషయం. ఈరోజు మీరు ఒక కొత్త విషయాన్ని నేర్చుకున్నారని అనుకుంటున్నాను. అండ్ మర్చిపోకుండా మీ బాధకాధిపతి ఎవరు, ఎక్కడ ఉన్నాడు అనే విషయాన్ని డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చదువుతాను. And thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.